Friends, welcome to my channel. నేను చేసే వ్యాపారం గురించి డైలీ వీడియోస్ పెడుతున్నా కదండి. ఈరోజు కూడా మేము చేసే వ్యాపారంలో సీలింగ్ యాలక్కాయలు సీలింగ్ చూపిస్తున్నాను. అదేవిధంగా జీడిపప్పుని అట్టకు కొట్టడం చూపిస్తున్నాను అనమాట. ఈలోపు మనం వీడియోలోకి వెళ్ళబోయేలోపు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుందన్నమాట. ఓకేనండి, ఇక్కడ నేను యాలక్కాయలు సీలింగ్ వేస్తున్నాను. ఆల్రెడీ ఒక పక్కన మా హస్బెండ్ యాలక్కాయలు పోసి పక్కన పెడుతున్నారు, వాటిని నేను సీలింగ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఏంటంటే టైం కుదిరినప్పుడు మా హస్బెండ్ నాకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఆయన పోసి పక్కన పెడతా ఉంటే నేను అవి సీలింగ్ చేసేస్తాను. అలా ఆయన పోసినవి ఇలా సీలింగ్ చేసేసి అట్టకు కొట్టేస్తాను అనమాట. ఒక్కొక్కసారి అయితే మ్యాక్సిమం నాకు పని అవ్వని పక్షంలో ఆయన కూడా చాలా వరకు హెల్ప్ చేస్తారు. ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే ఈ పని అనేది అవుతుందనమాట. ఆయన లైన్కి వెళ్ళొచ్చినా కూడా నాకు మధ్యాహ్నం పూట హెల్ప్ చేస్తాము ఇద్దరం, మ్యాక్సిమం ఇద్దరం కలిసే ప్యాక్ చేస్తామన్నమాట. ఎప్పుడన్నా ఒకసారి తప్ప మ్యాక్సిమం అయితే ఇద్దరం కలిసి ప్యాక్ చేస్తాము. అలాగే యాలక్కాయలు ఇక్కడ నేను సీలింగ్ చేస్తున్నా కదండి, వీటి కాస్ట్ అయితే ఏమీ చేంజ్ అవ్వాల, 3200 ఉన్నాయి అనమాట కేజీ. మీకు ఆల్రెడీ ఇవి ఎన్నట్లు అవుతాయి ఇవన్నీ కలిపి కూడా వీడియో పెట్టానమాట. ఓకేనండి. అలాగే నేను ఇక్కడ మా హస్బెండ్ పోసిన యాలక్కాయ ప్యాకెట్లు అయిపోయినాయని సీలింగ్ వేసిన తర్వాత జీడిపప్పు కొట్టేస్తున్నా. ఇలా ఒక్కొక్కసారి ఏంటంటే ఒకే రెండు పనులు కలిసి ఒకేసారి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పండగల టైం కాబట్టి మనకి కొంచెం కాకపోతే కొంచెం బేరం ఉండిద్ది కాబట్టి ఇలా స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటూ చేసుకోవాలండి. అలాగే వచ్చేసరికి నన్ను చాలామంది అడుగుతున్నారు, నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను నేను, మాకు ఇంటికి ఇవ్వండి ఇంటికి ఇవ్వండి వర్క్ అని చెప్పేసి అడుగుతున్నారండి. ఈ వర్క్ అనేది ఇంటికి ఇచ్చేది కాదండి. మీరు అలా ప్రతిసారి అడిగినప్పుడల్లా వర్క్ ఇవ్వండి వర్క్ ఇవ్వండి అంటే ఇవ్వలేకపోతున్నానే అని ఎక్కడో ఫీల్గా ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా తెలుసు అనమాట ఇంటి దగ్గర వర్క్ చేయకపోతే ఎలా ఉండిద్దా అనేది. ఎందుకంటే ఇదివరకు మా హస్బెండ్ వేరే చోట చేసినప్పుడు నేను ఇలానే అనుకునేదాన్ని, మా హస్బెండ్కి శాలరీ సరిపోక ఇలా నాకు ఇంట్లో చేసుకోవటానికి ఏం లేదు అని చాలా వరకు ఫీల్ అయ్యేదాన్ని. తర్వాత ఏంటంటే ఈ వ్యాపారం గురించి నాకు కొద్దిగా కాకపోతే కొద్దిగా తెలిసి మా హస్బెండ్కి తెలియటం వల్ల ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేసుకున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే మేమున్న మా చేతిలో ఉన్న 2,500తోనే ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేసామండి. చాలా తక్కువ అమౌంట్తోనే స్టార్ట్ చేసాము. అప్పుడు మా చేతిలో ఉన్న అంతే అమౌంట్, అది ఆ 2500 అమౌంట్ని కూడా మేము ఎవరి దగ్గర తీసుకోకుండా మేము దాసి దాసిన ఆ 2500 రూపీస్తోనే మేము ఈ సరుకు అనేది తెచ్చి మేము స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి మా హస్బెండ్ ఇదే పని చేస్తున్నారనమాట. ఆయన ఇదివరకు వేరే చోట వర్క్ చేసినప్పుడు ఆయనకి కనీసం 15,000 కూడా వచ్చే కాదనమాట. తర్వాత దీంట్లోకి షిఫ్ట్ అయ్యి దీని మీదే మేము డిపెండ్ అయ్యి ఉన్నాం అనమాట. నాకు మీరు అడిగినప్పుడల్లా అయ్యే గుర్తొస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి ఉంటాను. నిన్న కూడా కామెంట్లు పెట్టారు ఒక ఇద్దరు ముగ్గురు, మేము ఇంటికి ఇచ్చి అయితే ఈ వర్క్ చేయించుకునేది కాదండి. అలాగే మీరు స్టార్ట్ చేయాలనుకుంటే మీరే ఓన్గా స్టార్ట్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర అప్పుడులాగానే మీ దగ్గర 2500 ఉన్నా స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే పావు కేజీలు పావు కేజీలు తెచ్చుకున్నా, లేకపోతే వీటిల్లో 100 గ్రాములు తెచ్చుకున్నా మనం ఆ సరుకుని రొటేషన్ చేసుకోవచ్చు అనమాట. అందుకని మీరు స్టార్ట్ చేసుకోవాలంటే స్టార్ట్ చేసుకోండి. ఇది మాత్రం ఇంటికి ఇచ్చే వర్క్ మాత్రం కాదు. ఒకటికి ఇది మూడో వీడియోనో నాలుగో వీడియోనండి ఇదే మాట చెప్పటము, ఓకేనండి. అలాగే వచ్చేసరికి ఎవరికన్నా ఇంకా ఈ వ్యాపారంలో ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి అండి. కాకపోతే ఏంటంటే ఈ వర్క్ అనేది ఇంటికి ఇచ్చి చేయించేది. నాకు కూడా ఏ వ్యాపారమైనా స్టార్ట్ చేయటం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. నాకు వ్యాపారం అనేది తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయాలని ఎప్పటి నుంచో ఉండేది. అప్పుడే ఈ ఆలోచన వల్ల మేము స్టార్ట్ చేసామన్నమాట. అందుకని ఎవరన్నా ఈ వేరే వాళ్ళ దగ్గర చేసి తక్కువ జీతంతో చేయటం కన్నా నేను చెప్పే సలహా ఇదేనండి, తక్కువ పెట్టుబడితో వ్యాపారం మొదలు పెట్టుకోవచ్చు అనే చెప్తానండి నేను. ఎందుకంటే చాలా ఫేస్ చేసి ఫేస్ చేసి ఫేస్ చేసి ఉన్నాం కాబట్టి ఇప్పుడు చెప్తున్నామన్నమాట. ఏంటంటే మా హస్బెండ్ పాపం మంత్ మొత్తం కష్టపడి ప్రతి నెల 15,000 కూడా వచ్చే కాదు, అంత కష్టపడేవారు. కొందరు అనుకుంటారు కూడా అది చేయకోకుండా దీంట్లోకి ఎందుకు వచ్చారు అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఏంటంటే అది పొద్దున్నుంచి సాయంత్రం దాకా చేసినా కానీ ఒక 600 700 కూడా రావు. నెలకు మొత్తం మీద సెలవులు మొత్తం పోయి చేతికి వచ్చేసరికి ఒక 15,000 కూడా వచ్చే కాదు. అందుకని ఈ వ్యాపారం స్టార్ట్ చేసామండి. ఇది స్టార్ట్ చేసాము మేము నెలకు 60,000 70,000 సంపాదిస్తాము అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ వ్యాపారం మేము ఎందుకు స్టార్ట్ చేసామంటే మనం కష్టపడి ఎంత కష్టపడితే అంత డబ్బులు వస్తాయి కాబట్టి ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేసుకున్నాము. ఏంటంటే ఇప్పుడు మాకు ఓపిక ఉన్న రోజు మేము పని చేసుకుంటాము, ఓపిక లేని రోజు లేదండి. ఇప్పుడు ఓపిక ఉన్న రోజు చేసుకొని 1000 1500 తెచ్చుకోలేమా అన్న ఆలోచనతోనే ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేసామన్నమాట. కొంతమంది ఊహించే వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు నెలకు వచ్చేసరికి 60,000 50,000 పైన సంపాదిస్తాము అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకోసం అని చెప్పేసి సంపాదించవచ్చు. ఎలాంటి వాళ్ళు అంటే చెప్పాను కదా, రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎవరైతే తిరిగే వాళ్ళు ఉంటారో వాళ్ళు సంపాదిస్తారు, 60,000 దాకా సంపాదిస్తారండి. కాకపోతే మేమేంటంటే ఒక టైం వరకు లిమిట్ పెట్టుకొని మా ఓపికను బట్టి మేము చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇదివరకు ఈయన చేసే చోట ఏంటంటే నెల మొత్తం కష్టపడాలి, ప్లస్ ఎంత చేసినా సేమ్ శాలరీ అయ్యేసరికి మేము ఇది మొదలు పెట్టాం. కానీ మేము ఇంకా అంటే ఎక్కువ ఎక్కువ సంపాదించి దాసేసుకుందామని కాదు, మాకు తినటానికి ఉండటానికి ఉండేటట్టు మాకు సంపాదించుకోవటానికి అనేది ఇది స్టార్ట్ చేసుకున్నాము. కొంతమంది అనుకోవచ్చు కూడా అది మానేసి దీంట్లోకి ఎందుకు వచ్చారు అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఓకేనండి. అందుకే మీరు ఎవరి గురించి ఏమి ఆలోచించుకోకుండా మీరు స్టార్ట్ చేయాలంటే ఈజీగా స్టార్ట్ చేసుకోండి. అలాగే ఈ వర్క్ అనేది ఎవరికి మీరు ఒకవేళ స్టార్ట్ చేసినా మీకు బేరాలు బాగున్నా మీరు మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చి చేయించుకుంటే మీకు లాభం అనేది మిగలదనమాట.
అందుకని మీరు మ్యాక్సిమం మీ అంతటా మీరు చేసుకునేటట్టే చూసుకోండి. కానీ మీరు వేరే వాళ్ళకి వర్క్ ఇచ్చి చేయించుకుంటే, చెప్పాను కదా, అట్టకి దగ్గర దగ్గర 3 రూపాయలు అనేది లాభం పొందుతారనమాట. లాభం 3 రూపాయలు అడుగుతారు చేసినందుకు. ఆ లాభం మీకు వచ్చే లాభం వాళ్ళకి అట్టే ఇస్తే 100 రూపాయలు, 100 అట్టలు చేస్తే 300 లాభం వాళ్ళకే ఇస్తే ఇంకా మనకు మిగిలేది ఏముండదు. అందుకని మీరు చేయాలనుకుంటే మీరే చేసుకోండి, ఇది ఇంటికి ఇచ్చే వర్క్ అయితే కాదనమాట. ఓకేనండి. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఆయన కూడా మ్యాక్సిమం నాకు హెల్ప్ చేస్తారు, ఎందుకంటే నేనైనా ఒక్కదాన్ని ఇంటి పని మొత్తం సరుకు పని చేయాలంటే చేయలేను. సో ఆయన ఏంటంటే లైన్కి వెళ్ళొచ్చి నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇద్దరం చేసుకుంటాం మ్యాక్సిమం. ఈ రోజుల్లో ఇద్దరు చేసుకుందే పని అనేది అవ్వదు. ప్లస్ సంపాదన అయినా సరే ఈ రోజుల్లో ఇద్దరు చేసుకోవాల్సిందేనండి, ఒకళ్ళని కాదు, ఇద్దరు చేసుకుంటేనే ఈ రోజుల్లో రూపాయి అనేది మిగిలిద్ది. ఓకేనండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వ్యాపారం గురించి ఇంకా మరిన్ని వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయటం మర్చిపోవద్దు. బాయ్ అండి.